Andhra Pradesh రాష్ట్రంపై కేంద్రం తన బడ్జెట్లో వరాల జల్లు కురిపించిందా, లేకపోతే గాలి మాటలు చెప్పిందా, లేకపోతే మాయాజాలం ప్రదర్శించిందా అన్నది ఇప్పుడు కొనసాగుతున్న చర్చ. రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ కూటమి అంటే టీడీపీ, జనసేన కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ను ఘన స్వాగతం పలుకుతూ ఏపీకి ఎంతో చేసింది, మేము ప్రతిపాదించిన ప్రతి అంశాన్ని మంజూరు చేసిందని డంకా మోగిస్తుంటే, రాష్ట్రంలోని ప్రధాన ప్రతిపక్షం వైసీపీ, ప్రధాన ప్రతిపక్షం కాకపోయినా ప్రతిపక్షంగా ఉన్న వైసీపీ కేంద్రం నుంచి నిధులు తీసుకురావడంలో టీడీపీ, జనసేన విఫలమైందని విమర్శిస్తుందే తప్ప కేంద్రము రాష్ట్రానికి అన్యాయం చేసిందని నేరుగా చెప్పలేని పరిస్థితి. వాస్తవం ఏంటి? కేంద్ర బడ్జెట్లో ఏపీకి న్యాయం జరిగిందా, అన్యాయం జరిగిందా, లేకపోతే ఏమీ జరగలేదా అన్నది తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు మా వీడియోకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Welcome to Jano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, ఇటీవల కేంద్ర ప్రభుత్వము తన బడ్జెట్ను ప్రవేశపెట్టింది. వివిధ రాష్ట్రాలకు చేసిన కేటాయింపులు తర్వాత ఉంచితే ముందు మన తెలుగు రాష్ట్రాలకు దక్కిన ప్రయోజనం, మరీ ముఖ్యంగా AP యొక్క భుజ స్కంధాల పైన ఏర్పడిన మోడీ సర్కార్ ఏపీకి చేసిన ప్రయోజనం ఏంటి, ఏపీకి చేసిన లాభం ఏంటి అన్నది ఈరోజు మా ఈ వీడియోలో తెలుసుకుందాం. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏపీ రాజధాని అమరావతికి భారీ కేటాయింపులు చేశారని పతాక శీర్షికల్లో టీడీపీ అనుకూల మీడియాగా పేరుగాంచిన పత్రికల్లో పతాక శీర్షికన వార్త ప్రచురితమైనాయి. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకు ఎనలేని ప్రాధాన్యతను కేంద్రం ఇచ్చిందన్నది కూడా పతాక శీర్షికల్లో వార్తలు వచ్చాయి. ఇందులో నిజమెంత అన్నది ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. ఒక విషయాన్ని అనుకూలంగా వ్యతిరేకంగా మలుచుకునే అవకాశం ఉంటుంది. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ తనకు కావాల్సిన రీతిగా మలుచుకుంటుంది, విపక్ష పార్టీ తనకు కావాల్సిన రీతిలో మలుచుకుంటుంది. కాకపోతే జర్నలిజం అనేది ఏ విషయంలోనైనా ఉన్న వాస్తవాన్ని ఎత్తి చూపడము ప్రధాన అంశంగా ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే రాష్ట్రంలో కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, మీడియా తన పాత్రను సమర్థవంతంగా పోషిస్తుందా అంటే ప్రశ్నార్థకంగానే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఏ పార్టీకి ఆ మీడియా కొమ్ము కాయడము ఆనవాయితీగా మారి జర్నలిజం అనేది ఈరోజు లేని విధంగా తయారైంది, ప్రశ్నార్థకంగా మారింది. ఈ నేపథ్యంలో ఏపీకి కేంద్రం చేసిన సహాయం పైన కూడా ఎవరికి తోచిన విధంగా వారు వివరాలు ఇస్తూ కన్ఫ్యూజ్కు గురి చేస్తున్నారు. ఈ వీడియోలో మనము ఏ పార్టీకి అనుకూలమైన విధానాలు మాట్లాడకుండా వాస్తవంగా కేంద్రము ఏపీకి చేసిన న్యాయం ఏమిటో ఒకసారి తెలుసుకుందాము. మిత్రులారా, ఏపీ రాజధాని అమరావతికి 15,000 కోట్లు ఇస్తుందని టీడీపీ జనసేన నేతలు చెప్పుకుంటున్నారు. వాస్తవానికి 15,000 కోట్లు గ్రాంటుగా ఏపీకి ఇవ్వటం లేదు, ఇచ్చేదేదో అప్పు రూపంలో ఇస్తుంది. అది కూడా కేంద్రం అప్పు ఇవ్వట్లేదు, ప్రపంచ బ్యాంకు ద్వారా తాను మధ్యవర్తిగా ఉండి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇప్పిస్తోందని స్పష్టంగా నిర్మలా సీతారామన్ చెప్పారు. ఈ విషయాన్ని తొలుత అంగీకరించకపోయినా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తన ప్రసంగంలో ఈ విషయాన్ని అంగీకరించారు. అప్పు ఇచ్చినా తిరిగి చెల్లించేది 30 ఏళ్లకు కాదా, ఇప్పుడిప్పుడే కాదు కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఆర్థికంగా బలహీనంగా ఉంది కాబట్టి ఈ 15,000 కోట్లు రుణంగా వచ్చిన ఊపిరి పీల్చుకునేందుకు దోహదపడుతుందన్నది చంద్రబాబు మాటల సారాంశం. అయితే ఏపీకి కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ 15,000 కోట్లు రుణంగా ఇప్పించడం ద్వారా న్యాయం చేసిందా అంటే తీవ్ర అన్యాయం చేసిందనే గట్టిగా చెప్పాలి. ఎందుకు అంటే దానికి ఒక లాజిక్ ఉంది. 15,000 కోట్ల రుణము ప్రపంచ బ్యాంకు నుంచి ఇప్పిస్తుందంటే ఈ సుదీర్ఘకాలంలో 30 ఏళ్ల కాలానికి తిరిగి చెల్లించే అవకాశం ఉంటుంది. అయితే ఈ రుణాన్ని మొత్తాన్ని కేంద్రము తనపైన వేసుకోకుండా రాష్ట్రం మీదే వేసే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఈ విషయము కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ యొక్క వ్యాఖ్యలతో స్పష్టమవుతుంది. మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానికి 15,000 కోట్లు అప్పుగా ఇప్పిస్తున్నాము వివిధ ఏజెన్సీల ద్వారా, ప్రపంచ బ్యాంకు ద్వారా. ఆ అప్పుకు మేము పూచిగా ఉంటున్నాము. అయితే ఈ అప్పును తిరిగి చెల్లించే విషయంలో పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వమే భరించాల్సి ఉంటుంది. అయితే ఏపీకున్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఏపీ భరించగలదని భావించడం లేదు. అయితే ఈ మొత్తాన్ని గ్రాంట్ కింద కేంద్రం ఇవ్వాలా, రాష్ట్రం లేకపోతే రాష్ట్రం ఎంత భరిస్తుంది అన్న విషయాన్ని మునుముందు రాష్ట్ర ప్రభుత్వంతో చర్చించి ఓ నిర్ణయం తీసుకుంటామని నిర్మలా సీతారామన్ స్పష్టంగా చెప్పారు. అంటే నిర్మలా సీతారామన్ యొక్క వ్యాఖ్యలలో ఇక్కడ ఒక అర్థమవుతుంది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ రుణాన్ని ప్రపంచ బ్యాంకు అమరావతికి ఇచ్చే రుణాన్ని తాను చెల్లిస్తానన్న హామీ గట్టిగా ఇవ్వడం లేదు. ఇక ఏపీ రాజధాని కట్టాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ వేరుపడ్డాక హైదరాబాద్ లాంటి రాజధాని తెలంగాణకు వెళ్ళిపోవడంతో ఎలాంటి రాజధాని నగరం లేని ఏపీ, విభజిత AP ఏర్పడింది. ఈ నేపథ్యంలో విభజన చట్టంలో స్పష్టంగా ఏపీకి రాజధాని నిర్మాణ అంశం కూడా పొందుపరచడం జరిగింది. అంటే ఏపీ కేంద్రంలో, ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగేది కేంద్రంలోని పార్లమెంటులో జరిగిన ఈ నిర్ణయానికి ఏ కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా కట్టుబడి ఉండాలి. ఆ దిశగా కేంద్రంలో బీజేపీ AP రాజధాని అమరావతి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏపీ రాజధాని ఏది అయితే ఎంపిక చేయబడుతుందో వాటి యొక్క నిర్మాణ బాధ్యతను పూర్తి స్థాయిలో కేంద్రమే భరించాల్సి ఉంటుంది. కాకపోతే ఏపీ రాజధానికి కేంద్ర ప్రభుత్వం చేసిన సహాయం మాత్రం నిల్. అదే సందర్భంలో ఏపీలోని 23 మంది ఎంపీల బలంతో, 21 మంది ఎంపీల బలంతో కేంద్రంలోని మోడీ సర్కార్ నిలబడిందే కానీ తాను నిలబడ్డ రాష్ట్రానికి ప్రయోజనం చేకూర్చాలన్న దిశగా మోడీ సర్కార్ ఏ మాత్రము ఆలోచన చేయలేదన్నది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. 15,000 కోట్ల రుణం ఇప్పించడం పెద్ద విషయం కాదు. ఎందుకంటే ప్రపంచ బ్యాంకుకు కేంద్రం ఇక్కడ మధ్యవర్తిగా ఉండాల్సిన అవసరం లేదు. చంద్రబాబు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టులకు ప్రపంచ బ్యాంకు నుంచి నిధులు తెచ్చిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఈ అప్పు ఏదో చంద్రబాబే తీసుకురాగలుగుతారు. మరి కొత్తగా కేంద్రము రాష్ట్రానికి అప్పు ఇప్పించే అవసరము ఏముంది? ఇస్తే గ్రాంట్ రూపంలో ఇస్తేనే ఏపీకి ఆదుకున్నట్టు అవుతుందే తప్ప ఈ అప్పు ఇప్పిస్తే కేవలము ఏదో షో చేసినట్టే అన్నది ఇక్కడ స్పష్టమవుతుంది. అంతేకాదు మిత్రుల, ప్రపంచ బ్యాంకు రుణాన్ని రాష్ట్రానికి అంటగట్టడం ద్వారా ఏపీ భవిష్యత్తు, ఉజ్వల భవిష్యత్తును ప్రశ్నార్థకంగా మారుతుంది నరేంద్ర మోడీ సర్కార్ అని తెలుస్తోంది. ఎందుకంటే ప్రపంచ బ్యాంకు రుణం అంటేనే దాని యొక్క పర్యవసనాలు కూడా ఉంటాయి. దానికి సంబంధించిన అంశాలు మనము ఇంకో వీడియోలో రూపొందిస్తాము. మా వీడియోను కంటిన్యూ చూస్తుంటే ఆ విషయం కూడా మీకు దృష్టిలోకి వస్తుంది. ఇక ఏపీ రాజధానికి కేంద్రం చేసిన సహాయం ఏంటంటే నిల్ అన్నది ఇక్కడ స్పష్టంగా మాకు తెలిసిపోతుంది. ఇక మరో అంశము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Polavaram Project ను జాతీయ ప్రాజెక్టుగా గుర్తించారు. జాతీయ ప్రాజెక్టుగా గుర్తించారు అంటే ఆ ప్రాజెక్టు యొక్క నిర్వహణ బాధ్యత, ఖర్చు మొత్తము కేంద్ర ప్రభుత్వానికి అనేది స్పష్టంగా తెలుస్తుంది. అయితే కేంద్ర ప్రభుత్వము పోలవరం ప్రాజెక్టుకు అయ్యే ఖర్చు విషయంలో తాము భరిస్తామని, దాంతో కట్టుబడి ఉన్నామని ప్రకటించిందే కానీ ఈ బడ్జెట్లో స్పష్టంగా ఇంత మేర బడ్జెట్ మేము కేటాయిస్తున్నామని అంకెల రూపంలో ఎక్కడ ప్రజెంటేషన్ చేయలేదు. ఇక్కడ ప్రజెంటేషన్ చేయకపోవడంతోనే కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని, ఆలోచన విధానాన్ని ఇక్కడ అనుమానించాల్సి ఒక పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే నిజంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై కేంద్రానికి అంత ప్రేమ ఉంటే Polavaram Project పూర్తి చేసే బాధ్యతను తీసుకుంటుంటే నేరుగా తానే ఇంత నిధులు కేటాయిస్తానని ప్రకటించేది. అయితే నిర్మలా సీతారామన్ పోలవరం ప్రాజెక్టుకు అయ్యే ఖర్చును ఏ విధంగా తీసుకొచ్చినా, ఎలా భరించిన రాష్ట్రము మేము అందుకు చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పింది. అంటే పోలవరం ప్రాజెక్టుకు నిధులు మేము కేటాయిస్తామని చెప్పకుండా AP ప్రభుత్వం ఎక్కడి నుంచి అప్పు తీసుకొచ్చినా దానికి చెల్లించే విధంగా మేము ఉన్నాము అనేది ఇక్కడ తన వ్యాఖ్యానాలతో స్పష్టం చేశారు. ఇక్కడ కూడా మీరు అప్పు తెచ్చుకోండి అన్న తరహాలోనే, పోలవరం ప్రాజెక్ట్ విషయంలో అప్పు తెచ్చుకోండి అన్న తరహాలోనే ఇక్కడ కేంద్రం మాట్లాడుతుందే కానీ మేము బడ్జెట్లో ఇంత కేటాయిస్తున్నామని స్పష్టమైన ప్రకటన ఇక చేయలేదు. ఇకపోతే కేంద్రంలో మీ మోడీ సర్కార్ తాము పెట్టిన ప్రతిపాదనలన్నింటినీ అంగీకరించిందని చంద్రబాబు ప్రకటించారు. అందులో వాస్తవం ఎంత? అసలు కేంద్రంలో ఉన్న వివిధ ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ సర్కార్ కేటాయించింది ఎక్కడ అన్న చర్చ ఇప్పుడు రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక టీడీపీ అనుకూల మీడియాగా పేరుగాంచిన పత్రికలు ఇన్ని కేటాయింపులు జరిగాయి, అన్ని కేటాయింపులు జరిగాయని బోల్డ్ అక్షరాలతో ఇంకా ఆకాశాన్ని ఎత్తింది. చాలా సమర్థవంతమైన చంద్రబాబు నాయకత్వం ఉండడం వల్లే రాష్ట్రానికి ఇన్ని నిధులు వచ్చాయి, ఈ మేర మోడీ సర్కారు తలొగ్గిందని ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి ఇందులో వాస్తవం ఎంత అన్నది ఇక్కడ చర్చాంశనీయంగా మారింది. ఎందుకంటే ఒకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వివిధ ప్రాజెక్టులకు సంబంధించి కేటాయింపులు ఎలా ఉన్నాయో తెలుసుకో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం ఏ మేర కేటాయింపు చేసిందో తెలుసుకుంటే అసలు రాష్ట్రానికి ప్రాధాన్యత ఇచ్చిందా మోడీ సర్కార్, లేకుంటే విస్మరించిందా, లేకుంటే చులకన భావనగా చూసిందన్నది ఇక్కడ అర్థమైపోతుంది. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ విషయానికి వచ్చేస్తే 2023-24 ఆర్థిక సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వము 683 కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది అంటే 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను కేవలం 620 కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే గతంలో కేటాయించిన కేటాయింపుల కంటే ఇంకా తగ్గించి దాదాపుగా 80 కోట్లు విశాఖ స్టీల్ ప్లాంట్కు కోత పెట్టింది నరేంద్ర మోడీ సర్కార్. అదే సందర్భంగా విశాఖ పోర్టు ట్రస్ట్కు గత ఏడాది అంటే 2023-24 సంవత్సరంలో 276 కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది అంటే 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను కేవలం 150 కోట్లు కేటాయించింది. ఇక్కడ కూడా దాదాపుగా 126 కోట్లు కోత పెట్టిందన్నది స్పష్టమైపోతుంది. మరో విషయం అయితే వైజాగ్ స్టీల్ పెట్రోల్ యూనివర్సిటీకి సంబంధించి వైజాగ్ పెట్రోల్ యూనివర్సిటీకి సంబంధించి గత ఏడాది 2023-24 సంవత్సరానికి గాను కేంద్ర ప్రభుత్వము 168 కోట్లు కేటాయిస్తే ఈ ఏడాది కూడా 168 కోట్లు కేటాయించింది. అయితే గత ఏడాది 168 కోట్లు కేటాయించినప్పటికీ వాటిని సవరించి 90 కోట్లకు కుదించింది. అంటే కోత పెట్టింది గత ఏడాది. ఆ గత ఏడాదిలోని కోత పెట్టింది కాబట్టి ఈ ఏడాది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిధుల్లో కోత పెట్టే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నారు. ఇక సెంట్రల్ యూనివర్సిటీ, గిరిజన యూనివర్సిటీకి ఈసారి కనీసం నిధులే కేటాయించలేదు. గత ఏడాది నిధులు కేటాయించిన మోడీ సర్కార్ ఈసారి ఈ ఏడాది సెంట్రల్ యూనివర్సిటీ కానీ ఇటు గిరిజన యూనివర్సిటీ కానీ ఎలాంటి నిధుల కేటాయింపు చేయలేదు. గతంలో గత ఏడాది 2023-24 ఆర్థిక సంవత్సరానికి సెంట్రల్ యూనివర్సిటీ కోసము దాదాపుగా 112 కోట్ల చిల్లర, 112 కోట్ల పైచిలుకు నిధులను కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే ఈ బడ్జెట్లో కనీసం రూపాయి కూడా కేటాయించలేదు మోడీ సర్కార్. అదేవిధంగా గిరిజన యూనివర్సిటీకి సంబంధించి దాదాపుగా 40 కోట్లకు పైగా గతంలో 2023-24 సంవత్సరంలో కేటాయిస్తే ఈ ఏడాది ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం కేటాయించలేదు. ఇక అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. అదేంటంటే విశాఖ చెన్నై కారిడార్ కోసము ఈ ఏడాదిలో ఈ బడ్జెట్లో నిధులు కేటాయిస్తామని మోడీ సర్కార్ ప్రకటించిందే తప్ప ఇంత సంఖ్యలో ఈ మేర మేము కేటాయింపులు చేస్తామని ఎక్కడా పేర్కొనలేదు. అదేవిధంగా హైదరాబాద్ బెంగళూరు కారిడార్ ప్రాజెక్టు విషయంలో కూడా ఇంత కేటాయిస్తామన్న హామీ తప్ప ఈ మేర నిధులు ఇస్తామని స్పష్టమైన ప్రకటన చేయలేదు. అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెనుకబడిన జిల్లాలైన రాయలసీమ, ప్రకాశం, ఉత్తర కోస్తా ప్రాంతాలకు, ఉత్తర కోస్తా జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ గ్రాంట్ ఇస్తామని చెప్పిందే తప్ప ఇంత ఇస్తామన్న స్పష్టమైన ప్రకటన చేయలేదు. ఇలాగా చాలా యూనివర్సిటీ, చాలా కేంద్ర ప్రభుత్వ సంస్థల ఏర్పాటుకు కూడా ఇక్కడ నిధులు కేటాయించలేదు, వాటి ప్రస్తావన తీసుకురాలేదు. విశాఖ స్టీల్కు కూడా బలోపేతం కోసము కేటాయించిన నిధుల్లో కూడా భారీ ఎత్తున కోత పెట్టింది. అంటే విశాఖ స్టీల్ యొక్క ప్రైవేటీకరణకు పరోక్షంగా సంకేతాలు ఇచ్చింది మోడీ సర్కార్. ఈసారి ప్రైవేటీకరణ లేదు అని బీజేపీ ఎంపీలు చెప్తున్నప్పటికీ నిధులలో కోత పెట్టడం దేనికి సంకేతంగా భావించాలంటే ప్రైవేటీకరణకు మొగ్గు చూపుతుందన్నది ఇక్కడ భావించాల్సి వస్తుంది. ఇలా వివిధ కేంద్ర సంస్థల ఏర్పాటు విషయంలో కూడా నరేంద్ర మోడీ సర్కార్ జీరో బడ్జెట్ కేటాయించింది. మొత్తంగా చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపై కేంద్రము కురిపించింది వరాల జల్లు కాదు, గాలి మాటలు మాయాజాలం అన్నది ఇక్కడ స్పష్టమవుతుంది. ఈ పరిణామాలు మునుముందు టీడీపీ జనసేన మెడకు చుట్టుకోనున్నాయి. ఈ వాస్తవాన్ని గ్రహించి టీడీపీ జనసేన రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనంపై నిలదీయకపోతే ఆ పార్టీలు కూడా కేంద్రం చేసిన నిర్లిప్త నిర్లక్ష్య వైఖరికి బలి కాక తప్పదు. ఈ మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.